Hi friends, welcome back to our channel TOMOTA Rate UPDATING channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి అనంతపురం మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయి, అలాగే మార్కెట్కి అయితే ఈరోజు స్టాక్ అనేది ఎంత వచ్చిందో కూడా తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. కొత్త సంవత్సరం అయితే ప్రారంభమైంది. అలాగే అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఇంకా ఈ సంవత్సరం అయినా కానీ అందరికీ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా చూద్దాం ఈరోజు టాప్ రేట్లు వచ్చేసరికి ముందుగా మార్కెట్కి అయితే స్టాక్ అనేది ఎంత వచ్చిందో తెలుసుకుందాము. ఇంక ఈరోజు స్టాక్ వచ్చేసరికి ఇంక నిన్న మొన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు తక్కువగానే వచ్చింది మార్కెట్కి. టోటల్గా నలభై నాలుగు వేల బాక్సులు అయితే వచ్చాయి. ఫార్టీ ఫోర్ థౌజండ్ బాక్సెస్ అయితే వచ్చాయి ఈరోజు అనంతపురం మార్కెట్కి. నలభై నాలుగు వేల బాక్సులు అయితే వచ్చాయి అన్ని మండీల మీద కలిపితే. ఇంకెప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూస్తే చాలా బెటర్ అని చెప్పుకోవచ్చు. ఇంకా చూద్దాం ఈరోజు టాప్ రేట్లు వచ్చేసరికి పదిహేను కేజీల box, fifteen K G box third రకం క్వాలిటీ కాయలు యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఫిఫ్టీ రూపీస్ నుండి హండ్రెడ్ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు థర్డ్ రకం క్వాలిటీ. ఇంకా సెకండ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి నూట యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయల వరకు అయితే తీసుకున్నారు. వన్ ఫిఫ్టీ రూపీస్ నుండి త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు సెకండ్ రకం క్వాలిటీ. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు మూడు వందల రూపాయల నుంచి మూడు వందల నలభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. త్రీ హండ్రెడ్ రూపీస్ నుండి త్రీ హండ్రెడ్ ఫార్టీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఇంక ఈరోజు ఈరోజు వచ్చేసరికి అనంతపురం మార్కెట్లో పదిహేను కేజీల బాక్స్, ఫిఫ్టీన్ కేజీ బాక్స్ ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం వచ్చేసరికి మూడు వందల నలభై రూపాయలు అయితే top rate, three hundred forty rupees అయితే టాప్ రేటు. ఇంకా అయితే మార్కెట్ రన్నింగ్లోనే ఉందండి, ఇప్పటివరకు మాత్రమే ఈ టాప్ రేట్లు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతానండి. Thank you for watching.